నమస్కారం అండి. ఈ శివుణ్ణి చూడగానే సతీదేవి గుర్తుకొస్తుంది. ఆ స్టోరీ ఏంటంటే, సతీదేవి దక్షుని యొక్క కూతురట. అయితే శివుణ్ణి పెళ్లి చేసుకోవడము దక్షుడికి ఇష్టం ఉండదు కాబట్టి తాను ఏం చేస్తాడంటే, తన కూతుర్ని అల్లుడిని ఒకసారి యజ్ఞం చేసేటప్పుడు వీళ్ళిద్దరిని పిలవడట. ముల్లోకాల దేవతలు అందరిని పిలిచాడు కానీ అల్లుడిని తన కూతుర్ని పిలవకుండా చేయడం వలన సతీదేవి అంటదట, మనం వెళ్దాము, మా నాన్న పూజ చేస్తున్నాడు యజ్ఞం అంటే వద్దొద్దు అంటే కూడా తను వినకుండా పిలవని పేరంటానికి వద్దు అన్నా కూడా తల్లిగారిల్లు అనే మమకారంతో వెళ్తే అక్కడ దక్షుడు చాలా అవమానిస్తాడట తన కూతుర్ని. తన తండ్రి ఎంత అవమానించడాన్ని అక్కడే ఉన్న అగ్నిలోకి దూకి చనిపోతుందట. అప్పుడు శివుడు తన భార్య, తన అల్లుడు, తన మామ వాళ్ళ చనిపోయింది తన భార్య అని ఉగ్రరూపం దాల్చి మొత్తం ముల్లోకాలందరినీ భయభ్రాంతులు చేస్తారట బాధతోని. ఆమె ఆత్మాహుతి చేసుకున్నప్పుడు ఆమె యొక్క శరీర భాగాలన్నీ భూమి మీద పడి ఎక్కడెక్కడ పడ్డాయో అక్కడక్కడ శక్తిపీఠాలుగా వెలిసినాయట. అయితే తర్వాత మళ్ళీ ఆమె సతీదేవి మళ్ళీ పుట్టి పార్వతీదేవి రూపాన మళ్ళీ పుట్టి శివుణ్ణి పెళ్లి చేసుకోవడంతో ఈ కథ ముగుస్తుందట. Thank you అండి. ఈ కథ నచ్చింది కాబట్టి మీతో షేర్ చేస్తుంటున్నా.